వైసీపీ హయాంలో 3 లక్షల పెన్షన్లు తప్పుడు ధృవపత్రాలతో పొందారని ఆరోపించారు ఏపీ శాసనసభ speaker ayyanna patrudu. దీని ద్వారా కోట్లాది రూపాయల ప్రజాధనం దుర్వినియోగం అవుతోందని అన్నారు. తప్పుడు ధృవపత్రాలు ఇచ్చిన డాక్టర్లను సర్వీస్ నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు స్పీకర్ అయ్యన్న. అనకాపల్లి జిల్లా నాతవరం మండలం మర్రిపాలెం గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు ayyanna patrudu. ప్రభుత్వం ఉచితంగా ఇస్తున్న బియ్యాన్ని దళారులకు అమ్మే విషయంపై ప్రజలు ఆలోచించాలన్నారు speaker ayyanna patrudu.
3,20,000 మందికి దొంగ పెన్షన్ తీసుకుంటారు. తప్పు కదండి ఇది. 3,20,000 మంది రాష్ట్రంలో దొంగ పెన్షన్ తీసుకుంటున్నారు. 2 రోజుల క్రితం రిపోర్ట్ ఇది. దీనికి ఎంత ఖర్చు అవుతుందో మీకు ఎవరికైనా తెలుసా? పెద్ద కబుర్లు చెప్తారు మీరు అందరికీ, మీ నాయకులకి ఎవరికైనా తెలుసా? 3,20,000 ఇంటూ 4,000 వేయండి, నెలకి ఎంత అవుతుంది? ఈ తప్పుడు పెన్షన్ తీసుకున్న వాళ్ళకి దొంగ పెన్షన్ అంటాను, దొంగ పెన్షన్ అంటాను. దొంగతనం చేసిన దొంగ అనకపోతే ఏమంటావా? వాళ్ళకి నెలకి 120 కోట్లు ఇస్తున్నారు.